Welcome to Vision5 TV. Akhil Akkineni, Sundar Reddy కాంబోలో వచ్చిన spy action drama Agent box office దగ్గర డిజాస్టర్ అయిన సంగతి తెలిసిందే. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన ఈ చిత్రం ఆడియన్స్ని ఆకట్టుకోలేకపోయింది. నేటితో ఈ సినిమా వచ్చి సరిగ్గా ఏడాది పూర్తవుతుంది. కానీ ఇప్పటికీ ఏజెంట్ సినిమా ఓటీటీలో రాకపోవడం ఆశ్చర్యకరమైన విశేషం. మొదట్లో మే 19, 2023న ఈ చిత్రాన్ని ఓటీటీలో రిలీజ్ చేస్తున్నట్లుగా సోనీ ప్రకటించింది. కానీ ఆ తర్వాత సెప్టెంబర్ 29, 2023కి స్ట్రీమింగ్ను వాయిదా వేసింది. కానీ ఇప్పుడు కూడా ఓటీటీలో రిలీజ్ కాలేదు. దీంతో నెమ్మదిగా ఆడియన్స్కి కూడా విసుగొచ్చేసింది. దీని గురించి పట్టించుకోవడమే మానేశారు. వైజాగ్ డిస్ట్రిబ్యూటర్స్ నిర్మాత మధ్య కొనసాగుతున్న వివాదమే ఓటీటీకి ఆలస్యమని కారణమని తెలుస్తుంది. ఈ వివాదం ప్రస్తుతం కోర్టులో నడుస్తుంది. అది పూర్తి అయ్యే వరకు ఏజెంట్ ఓటీటీలో వచ్చే అవకాశమే లేదు. మమ్ముట్టి, సాక్షి వైద్య, డినో మోరియాతో సహా ఈ చిత్రం స్టార్ కాస్టింగ్ ఉంది. వక్కంతం వంశీ ఈ కథను రాశారు. రామబ్రహ్మం సుంకర్ చిత్రాన్ని నిర్మించారు. హిప్ హాప్ తమిజా ఈ సినిమాకు మ్యూజిక్ అందించారు. ఇక తాజాగా అఖిల్ తన కుటుంబ సభ్యులతో కలిసి విదేశాలకు వెళ్ళి వచ్చాడు. ఏప్రిల్ 8 తన పుట్టినరోజు వేడుకలను ఫారిన్లో చేసుకుని ఇటీవల హైదరాబాద్ చేరుకున్నాడు. అయితే ఎయిర్పోర్ట్లో పొడవాటి జుట్టు, భారీ గడ్డంతో అఖిల్ కొత్త లుక్ను కనిపించడం చూసి ఫ్యాన్స్ అవాక్కయ్యారు. ఈ లుక్ అందరి దృష్టిని ఆకర్షించింది. ఎందుకంటే ఇప్పటి వరకు అఖిల్ ఇలాంటి లుక్తో ఎప్పుడూ కనిపించలేదు. అయితే త్వరలో ప్రారంభం కాబోతున్న భారీ బడ్జెట్ పీరియడ్ చిత్రంలో కోసమే అఖిల్ ఈ లుక్స్ మార్చి ఉంటాడని ఫ్యాన్స్ అనుకున్నారు. ఈ చిత్రంలో అనిల్ కుమార్ దర్శకుడిగా ఎంట్రీ ఇస్తున్నాడు. యువి క్రియేషన్స్ ఈ ప్రాజెక్ట్ నిర్మిస్తుంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వెలువడుతుంది. ఈ సినిమా యాక్షన్ ఎంటర్టైనింగ్గా రాబోతుంది. ఈ ప్రాజెక్ట్ను గత ఏడాది ప్రారంభించాలని అనుకున్నారు. కానీ వివిధ కారణాల వల్ల ఆలస్యమైంది. అయితే అఖిల్, అనిల్ కుమార్ కలిసి ఈ కథ ఫైనల్ డ్రాఫ్ట్స్ కోసం పనిచేస్తున్నారని సమాచారం. ప్రస్తుతం ఈ మూవీ డైలాగ్ వర్క్స్ నడుస్తుంది. అఖిల్ ఈ సినిమా ఖచ్చితంగా హిట్ కొట్టాలని పనిచేస్తున్నాడు. అందుకే స్క్రిప్ట్ వర్క్ అంతా పక్కా అయిన తర్వాతే ఫీల్డ్లోకి దిగాలని అఖిల్ భావిస్తున్నట్టు తెలుస్తుంది.